నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
ఓకే. ఆ!
దగ్గర
ఆ!
ఇంకో దగ్గర.
ఆ! ఆ! అయిపోయింది.
ఈరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా రామన్నపల్లె హనుమాన్ టెంపుల్లో పార్టీ అధ్యక్షులు శ్రీనివాసు, మల్లయ్య, రాములు, రమేషు, గ్రామ పార్టీ కార్యకర్తలందరి ఆధ్వర్యంలో బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి ఒక్కటే మీకు చెప్పేది ఒకటే, నేను పబ్లిక్ను కోరేది కూడా ఒకటే, అట్నే ఉండండి. ఈరోజు కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు అనేటువంటి విషయం పది నెలల్లోనే తెలంగాణ ప్రజలందరికీ అర్థమైంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కేసీఆర్ ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కూడా రాజకీయం చేసినటువంటి ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత ఎక్కడనో వ్యాపారాలు చేసుకుంటుంటారు, విదేశాలలో ఉంటారు, లేకపోతే ఫ్యాక్టరీలు నడుపుకుంటుంటారు తప్ప వ్యవసాయం చేసే ముఖ్యమంత్రి ఒక్క కేసీఆర్ అనేటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. ఆయన స్వయంగా వ్యవసాయం చేస్తాడు కాబట్టి వ్యవసాయదారుల బాధలు ఏందో ఇవాళ కేసీఆర్కి ఒక్కరికే తెలుసు ఈ దేశంలో. అందుకే రైతు బంధు, రైతు బీమా అనేటువంటి కొత్త పథకాలు ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి వాటిని తుంగలో దొక్కి రైతులకు ఎంత గోసైతుందో రైతులందరూ, రైతు కూలీలందరూ కూడా గమనించాలని కోరుకుంటాను. అదేవిధంగా కేసీఆర్ ఇవాళ పత్తి చేనుల చుట్టూ, పొలాల చుట్టూ తిరుగుతాండు. ఇట్లాంటి ముఖ్యమంత్రి స్వయంగా పంట పండుతుందా పండదా, చేను చుట్టూ తిరిగితే ఏమవుతుందో తిరిగి చూసి రైతు బాధను అర్థం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాబట్టి తిరిగి కేసీఆర్ను రాబోయే ఎన్నికలలో ముఖ్యమంత్రిని కనుక చేసినట్టు ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. రైతులే కాకుండా రైతు కూలీలు, పెన్షన్దారులు ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు, నాలుగు వేలు చేసిన ఘనత కేసీఆర్ది. మరి అలా నాలుగు వేలు ఇస్తాం, ఎనిమిది వేలు ఇస్తాం, ఇద్దరికి ఇస్తాం, ముగ్గురికి ఇస్తాం అన్నోడు పత్తం లేకుండా వేయండు. పదిహేను వేలు ఇస్తాను అన్నోడు పది అన్నాడు, ఐదు అన్నాడు, పన్నెండుకి వచ్చి ఆగిండు. మొత్తం మందికి అప్పు మాపు అన్నాడు, సగం మంది చేసిండు, సగం ఆపిండు. పెన్షన్లను అక్కనే పొందబెట్టిండు. మరి ఆయనని ఏమందాం? మీరే నిర్ణయించుకోర్రి. మాలాంటి వాళ్ళు మాట్లాడితే పక్క పార్టీ కాబట్టి మాట్లాడుతుందని చెప్పి మళ్ళీ వాని పార్టీ మైకు పెట్టి ఊదరగొట్టి పబ్లిక్లను అయోమయం చేసేటువంటి ఆ పార్టీని మీరు ఏం చేస్తారో, ఏం చేయాలనో, ఏం చేద్దాం అనుకుంటారో మీరే నిర్ణయించుకొని రేపు జరగబోయే ఎన్నికలలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ అన్ని ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీని అత్యధికంగా గెలిపించినట్టు ఉంటేనే ఇప్పుడున్న ప్రభుత్వానికి బుద్ధత్తదని తెలియజేస్తూ తిరిగి ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని మన హనుమాన్ టెం టెంపుల్లో కోరుకుంటూ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై కేసీఆర్.
జై కేసీఆర్.